సత్యశోధన అర్జీ దార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున సామూహిక సమస్యపై వచ్చిన అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం కంకటపాలెం గ్రామ రైతులు వ్రాయించి ఇచ్చిన అర్జీ విన్నపము. బాపట్ల మండలం మురుకుండపాడు వద్ద నుండి కుంకులమర్రు వరకు సుమారు 5 కిలోమీటర్ల వరకు మట్టి డొంక కలదు. ఈ డొంక ద్వారా కంకటపాలెం, మురుకొండపాడు, వెదుళ్లపల్లి, బోయినవారిపాలెం గ్రామాల రైతులు తమ భూముల్లోకి రాకపోకలు సాగిస్తారు. ఈ డొంక కింద సుమారు 6000 ఎకరాల ఆయుకట్టు ఉంది. ప్రస్తుతము వర్షాలు పడినప్పుడు పై తెలిపిన గ్రామాల ప్రజలు తమ వ్యవసాయ భూముల్లోకి రాకపోకలు చేయలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాక్టర్లు, కూలీలతో, ఎరువులతో వెళ్లే వాహనాలు ఈ బురదలో దిగబడిపోతున్నాయి. ఈ బురదలో నడక ద్వారా కూడా వెళ్ళలేకపోతున్నాము. ఈ ఇబ్బందులు తాళలేక 3 సంవత్సరాల క్రితం ఈ ప్రాంత రైతులము మా సొంత డబ్బులతో 1 కిలోమీటర్ వరకు గులక వేయించుకున్నాము. ఇప్పుడు అది కూడా దెబ్బతినిపోయినది. కావున తమరు మాపై దయ ఉంచి పై తెలిపిన మురుకొండపాడు కుంకులమర్రు డొంకకు రోడ్డు ఏర్పాటు చేసేటట్లు చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థన. ఈ అర్జీలో రైతులు ప్రభుత్వం మీద ఆధారపడటమే కాకుండా సొంత డబ్బులతో కూడా కొంతవరకు రోడ్డు వేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లు తెలిపారు. ధన్యవాదములు.